ఎవర్ ఎక్స్పెక్టెడ్ దిస్ ఫ్రమ్ యూ ఈ రోజు నీ వల్ల ఒక అమ్మాయి నా ముందు గిల్టీగా నించోల్సి వచ్చింది వర్ష ప్లీజ్ నా మూడ్ బాగా మళ్ళీ నేనేమో నని నువ్వు హర్ట్ అయ్యి నేను ఫీల్ అయ్యి వీ డోంట్ నీడ్ ఆలో దిస్ రేపు మాట్లాడదాం ఫైవ్

మనం ఒక ప్రిన్సిపల్ ముందు ఎందుకు చెప్పలేదు నన్ను ఎందుకు డోంట్ షౌట్ ఆది నేను సొమ్ము గురించి కంప్లైంట్ చేస్తే మనం ఆ టైంలో ఏం చేస్తున్నావో చెప్పేవాడు మ్యాటర్ మా పేరెంట్స్ వరకు వెళ్లేదు కాలేజ్ సెంటర్ లో నాకు ప్రపోజ్ చేసావు మీ ఇంటి పోటీకోలోని కారణంతో మన విషయం ప్రిన్సిపల్ కి పేరెంట్స్ తెలిస్తే ఏంటి ఆ సిచ్యువేషన్స్ వేరు ఈ సిచ్యువేషన్ వేరు మన మ్యాటర్ నేను చెప్తే మా పేరెంట్స్ వింటారు అది ప్రిన్సిపల్ ఒక కంప్లైంట్ లా చెప్తే మన ప్రేమ ఎప్పటికీ తప్పగానే చూస్తారు ఇవన్నీ నువ్వు ఆలోచించు బికాస్ కాన్సిక్వెన్సెస్ గురించి యూ డోంట్ కేర్ yes నేనింతే నాకు ఏది కరెక్ట్ అనిపిస్తా చేస్తాను నీలా సిచువేషన్ దగ్గర బిహేవ్ చేయడం క్యాలిక్యులేటెడ్ గా లవ్ చేయడం నాకు చాతగా హౌ డు యు సే దట్ నాది క్యాలిక్యులేటెడ్ లవ్ నా ఐ గెట్ యాక్చువల్లీ ది ప్రాబ్లం వాడన టచ్ చేసాడని కాదు ప్రిన్సిపల్ వాడి ముందు నీ ఇగో హర్ట్ చేసాడని అందుకే నన్ను బ్లేమ్ చేస్తూ అనవసరంగా ఇంత పెద్ద సీన్ చేస్తున్నావు అనవసరంగా అంటే సోము నీతో అలా బిహేవ్ చేయటం నీ డ్రెస్ చింపడం నీకొకేనా అంతేలే మొన్న అబ్బాయిని వెంట పడితే నీకు సాటిస్ఫై అవుద్దాను ఇలా టచ్ చేస్తే కూడా వెంట పడితే ఉన్నాను ఎవరు పడితే వాడని లేదు ప్రాబ్లం పెట్టి అది ఆలోచించకుండా మాటలు వేస్తాం ఆటతో పోయేదాన్ని గొడవ వరకు తీసుకెళ్తాం ఇక్కడ మొదలు పెట్టావు ఇక్కడి వరకు తీసుకొచ్చావు హేట్ యు అది యూర్ ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఆఫ్ మై లైఫ్ ఒక్క మాట తప్పుగా అంటేనే నీకు కోపం వచ్చింది నేను ప్రేమించిన తప్పుగా టచ్ చేసి నాకు కోపం రావాలి ఎస్ నేను తొందరగా ఆలోచిస్తాను కానీ తప్పుగా కాదు ఈరోజు నేను ఆలోచించాను కాబట్టి వద్దు వద్ద నాపాను నువ్వే కావాలి కావాలని ఇక్కడి వరకు తీసుకొచ్చావు ఈరోజు గొడవ నేను స్టార్ట్ చేయలేదు వర్ష కానీ నేనేం చేస్తాను వాణ్ణి కొట్టింది నీ కోసం హర్ట్ అయింది నీ వల్ల Nadiko Kadavasha, Prayama. I you I don't care. Cause I'm done fighting with you and for you. I'm breaking up with you, Asha. You don't deserve this. You <laughs> చిన్నమ్మాయి అలవి చెప్పినప్పుడు ఉండే ఆనందం కంటే అదే అమ్మాయి ఆ ఏటీ చెప్పినప్పుడు ఉండే బాధ రెట్లు ఎక్కువగా ఉంటుంది ఆ బాధే మా మధ్య దూరం పెంచింది నన్ను చాలా దూరం తీసుకొచ్చింది ఒకసారి అలా క్లాక్ లో మనం సెట్ చేసుకున్న టైమే మనల్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది అప్పుడు సింపుల్గా రీసెట్ చేసి పడుకుంటావు నేను చేసింది అదే లైఫ్ నన్ను డిస్టర్బ్ చేసింది నచ్చలా సింపుల్గా రీసెట్ చేసా ఫ్రెష్గా నిదలేచా ఆ రోజు నుంచి ఫిక్స్ నేను వెళ్లే చోటు నాకు నచ్చినవి ఉండాలి నా చుట్టూ నాకు నచ్చిన వాళ్ళు ఉండాలి ఛాలెంజ్ ఎలాంటిదైనా గెలిచి తీరాలి గుర్తున్నాడుగా రవి నా బెస్ట్ ఫ్రెండ్ ఇక్కడ నా క్లాస్మేట్ అండ్ రూమ్మేట్ కవిత తను కవిత మా హౌస్ ఓనర్ కూతురు అండ్ రవిస్ గర్ల్ ఫ్రెండ్ ఎస్ ఫైనలీ మా బాబు గారు కమెంట్ పడేసాడు ఏంటి ఆదిత్యకి ఫస్ట్ ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉందంటావా ఐ హావ్ నో క్లూ ఆల్ ది రిజల్ట్స్ ఆర్ సీల్డ్ ఏమో టెన్షన్ తో నచ్చిపోతరా నేనైతే మనం ఇక్కడ టెన్షన్ పడుతుంటే రాజగారు అక్కడ బెట్టింగ్ ఆల్్రెడీ స్టార్ట్ చేశారు ఇని పేరు సూరజ్ మరూమేట్ ముద్దుగా రాజగారు అంటా ఇని గురించి డెప్త్ గా తెలుసుకోవాలంటే మనం భీమవరం వెళ్ళాలి కాదు కాదు లెఫ్ట్ కాదు కాద రైట్ లెఫ్ట్ అండ్ రాయిట్ అండ్ రాసేవారా సూర్యగాడ మజ్జాక దొన్నపోతే లెఫ్ట్ వెళ్తదని చెప్పే కదరా డబల్ ఇచ్చాయి ఆ అది మన హిస్టరీ ఏం బాయ్ రాజుగారు పిచ్చి లేచిందా ఏమన్నా ఊపర్ నుంచి అనుకో నీకున్న గాయంత రోయల్ చెరువు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది హలో మనం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది రొయ్యల చెరువు అమ్ముకోవడానికి కాదు ఇక్కడ ఎట్టడానికి అది ఎక్కడ పాన్ కోసమే తూతున్నా అప్పుడు సంది ఒక పది పవన్ ఆదిత్య బాబు టాప్ త్రీ ప్లేస్ లో ఉంటాడని పౌండ్ కి రెండు పౌండ్లు పందాం ఇప్పటి యూనివర్సిటీ హిస్టరీలో ఇండియన్ కి ఫస్ట్ ప్లేస్ ఎప్పుడు రాలేదు The challenge accepted under the and the first place Goes to. K. Aditya Shikhar. ను బ్రతికించారు నా గెలుపులో మీ వాటా అండి ఇది ఓ నాకేనా ఎవరా నచ్చిందా చెప్పే అంటే